ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము తృతీయ స్కందము. మైత్రేయుడు చెప్పెను, ఓ విదురుడా, పూర్వము సృష్టి ఆరంభమున దేవతలు భగవంతుని ఇట్లు ప్రార్థించిరి. యచ్శ్రద్ధయా శృతవత్యా చ భక్త్యా సంరుజ్యమానే హృదయే వధాయ జ్ఞానేన వైరాగ్యబలేన ధీరా వ్రజేమ తత్తేఘ్రి సరోజపీఠం. వేనిని భక్తులు శ్రద్ధ చేతను శ్రవణము కీర్తనాది రూపముగు భక్తి చేతను శుద్ధపడిన అంతఃకరణమందు ధరించి వైరాగ్య పరిపుష్టమగు జ్ఞానము ద్వారా పరమధీరులగుచున్నారు. అట్టి మీ పాదకమలములను మేము ఆశ్రయించుచున్నాము. విశ్వస్య జన్మస్థితి సంయమార్థే కృతావతారస్య పదాంబుజం తే వ్రజేమ సర్వే శరణం యదీశ స్మృతం ప్రయచ్చత్యవ్యయం స్వపుంసాం. పరమేశ్వర, మీరు ప్రపంచము యొక్క సృష్టి స్థితి లయముల కొరకే అవతరించుచున్నారు. కావున స్మరణ చేయు భక్తులకు అభయము సంగనట్టి మీ పాదకమలములను మేమందరమును ఆశ్రయించుచున్నాము. ఓ పరమేశ్వర, మీరు ప్రపంచము యొక్క సృష్టి స్థితి లయముల కొరకే అవతరించుచూ ఉన్నారు. ఇక్కడ భగవంతుడు అవతారము అంటే ఎక్కడి నుంచి మనకి భగవంతుని యొక్క అవతారం మనకు కనపడుతూ ఉంటుంది అంటే సృష్టి కాడి నుంచి స్థితి అంటే పోషింపబడే కాడి నుంచి లయము అంటే ఆ పోషింపబడిన వస్తువు లయమయ్యే కాని, ఈ మూడు యొక్క వికారాలు ఏవైతే ఉండయో ఈ కనపడేదానికే భగవంతుడు మనకి గోచరించుతూ ఉన్నాడు. ఈ మూడింటి యొక్క స్థితి సృష్టి స్థితి లయముల కొరకే అవతరించుతూ ఉన్నారన్నమాట. లేకపోతే భగవంతుని యొక్క స్వరూపము భగవంతుడు అవతరించవలసిన పని లేనే లేదు. ఈ సృష్టి స్థితి లయములు ఏవైతే ఉండయో దీనికోసమే మనకి అవతారం అనేది అవతరించటం అనేది జరుగుతూ ఉన్నది. లేకపోతే భగవంతుని యొక్క స్వరూపము అవతరించవలసిన పని లేనే లేదు. ఎందుకు లేదు అంటే భగవంతుడు అవతరించాలి అంటే భగవంతుని యొక్క స్వరూపము ఒక పరిమితాన్ని ఆవరించి ఉండేది కానే కాదు. ఇప్పుడు కదలాలన్నా పక్కన ఖాళీ అంటూ ఒకటి ఉండాలి. మనం ఒక చాటుకి ప్రయాణం చేయాలి అంటే మనకి ఖాళీ ఉంటేనే మనం ప్రయాణం చేస్తూ ఉంటాము. అట్లాగే సృష్టింపబడాలి అన్నప్పుడు ఒక రూపకం దాల్చితే ఆ రూపకానికి సంబంధించిన ఆవరణ ఏదైతే ఉన్నదో ఒక పరిధిని, ఆ పరిధికి సంబంధించిన వస్తురూపకంగా మారాలి. అయితే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము అటువంటి పరిధికి సంబంధించింది కాదు. మరి ఈ పరిధికి సంబంధించింది ఎవరు? మరి ఏ విధంగా ఈ సృష్టికి పరిధికి సంబంధించింది ఎవరు? సర్వవ్యాపకత్వమైన పరమాత్మ యొక్క స్వరూపము పరిధికి సంబంధించింది కాదు, సర్వము తానే అయ్యే ఉండ స్వరూపము. ఈ సృష్టి అనేది, ఈ స్థితి అనేది, లయం అనేది ప్రత్యేకంగా ఎక్కడైనా జరిగిందా? మరి ఇక్కడ మనకు సృష్టింపబడ్డట్టు, పోషింపబడ్డట్టు, లయింపబడ్డట్టు ఈ మూడు యొక్క వికారాలు మనకే గోచరించుతూ ఉన్నాయి, కనపడుతూ ఉన్నాయి కదా. మరి ఏ విధంగా ఎవరు సృష్టించారు ఇక్కడ? ఈ సృష్టికి మూలము ఎవరు? వాస్తవానికి ఈ సృష్టి స్థితి లయాలు మనము తెలుసుకోవాలి అంటే ఇక్కడ మనకు ఒక ఉదాహరణ మనం తీసుకోవచ్చు. సృష్టి అంటే సముద్రము లో నుంచి అల అనేది కదిలింది. కదిలితే ఆ కదిలిన తర్వాత అది కొంత దూరం పొర్లి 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 ప్రయాణం చేసి తర్వాత చివరికి ఒడ్డుకొచ్చి అది పూర్తిగా ఒడ్డుకొచ్చి అది ఏమీ కనపడకుండా పోయింది. మరి ఇక్కడ అల ఎక్కడి నుంచి తయారయ్యింది, ఎక్కడి నుంచి సృష్టింపబడింది ఈ అల? మనం పరిశీలించినట్లయితే అల అనేది సముద్రములో నుంచే లేచింది. అంటే నీరే పైకిగా లేచింది. అది లేచే అదే తిరుగుతూ తిరుగుతూ మెలికలు తిరుగుతూ మెలికలు తిరుగుతూ చివరికి వచ్చి అది ఏమి లేకుండా లయమైపోయింది. మరి ఈ లయమైపోయింది ఎవరు? ఈ పోషింపబడటం అంటే ఈ మధ్యలో మెలికలుగా పొర్లటం, దాని నురుగు పైకి రావటం, అది దొర్లుకుంటూ దొర్లినట్టు దొర్లినట్టు తిరిగి తిరిగి తిరగటం, తర్వాత అది ఎక్కడైతే సృష్టింపబడిందో ఆ సృష్టింపబడటం, ఈ మూడు యొక్క క్రియలు అనేది మనకు తప్పనిసరిగా కనపడుతూ ఉన్నాయి. మరి మనకు ఈ మూడు వికారాలు ఏ విధంగా కనపడుతూ ఉన్నాయి? అక్కడ సృష్టింపబడటం, పోషింపబడటం, లయమైపోవటం అనేది ఈ మూడు వికారాలు అనేది ఎక్కడ ఉండయి? ఎక్కడా లేవు. సముద్రము యొక్క నీరే అక్కడ కదలికతోటే అది పొర్లింది. ఆ పొర్లటం సృష్టింపబడటం, ఆ పొర్లటమే సృష్టింపబడటం. తర్వాత అది కొంత దూరం ప్రయాణం చేసి పొర్లుకుంటూ పొర్లుకుంటూ కొంత దూరం ప్రయాణం చేయటమే ఇక్కడ పోషింపబడటం. తర్వాత ఒడ్డుకొచ్చేటప్పటికి ఏమీ లేకుండా కనపడపోవటమే ఇక్కడ లయం పడటం. ఈ మూడు ఎక్కడ జరిగినాయి? సముద్రంలోనే, సముద్రం యొక్క నీరే. అయితే మనకి ఈ మూడు వికారాలు ఎప్పుడు కనపడుతూ ఉన్నాయి అంటే, మనం సముద్రం యొక్క నీరు అన్న విషయాన్ని మనం మరుపు చెందినప్పుడు మనకు అది అలగా పుట్టింది కనపడుతూ ఉన్నది. అది తిరుగుతూ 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 కొంత దూరం ప్రయాణం చేసినట్టు కనపడుతూ ఉన్నది. తర్వాత ఏమీ లేకుండా పోయినట్టు కనపడుతూ ఉన్నది. మరి ఈ మూడు వికారాలు మనం వికారాలను చూడకుండా ఆ నీరే పుట్టినట్టుగా కదిలినట్టుగా నీరే పైకి లేచి దొర్లుతూ ఉన్నది, అదే అక్కడ సృష్టింపబడింది. ఆ నీరే కొంత దూరం దొర్లుకుంటా వచ్చింది. అది నురుగు వచ్చినా లేకపోతే పైకి ఎత్తుగా అలగా లేసినా సరే ఆ నీరే లేచింది. తర్వాత ఇక్కడ ఆ నీరే బయటికి వచ్చి ఏమీ లేకుండా కనపడకుండా పోయింది.
మరి ఇక్కడ నీరే అలగా పుట్టి నీరే అలగా కొంత దూరం ప్రయాణం చేసి నీలే ఏమి లేకుండా పోయినప్పుడు ఎవరు పుట్టారు, ఎవరు మరి పెరిగారో, ఎవరు ఏమి లేకుండా పోయారు? మరి సముద్రం అనే నీరు అక్కడే ఉన్నది కదా, మరి ఆ నీరే ఇక్కడ మరి కదిలినట్టు కొంత దూరం ప్రయాణం చేసినట్టు ఏమి లేకుండా పోయినట్టు కనపడుతుంది కదా. మరి ఏమి లేకుండా పోయింది ఎవరు, కొంత దూరం ప్రయాణం చేసింది ఎవరు, కొంత అక్కడ పుట్టింది ఎవరు? ఆ సముద్రము నీరే పైకి లేచింది పుట్టినట్టుగా, అది అలగా పుట్టినట్టుగా, కొంత దూరం ప్రయాణం చేసినట్టుగా ఆ సముద్రం నీరే పుట్టింది, సముద్రం నీరే అలగా కొంత దూరం ప్రయాణం చేసింది, ఏమి లేకుండా పోయింది. అదే విధంగా ఇక్కడ సముద్రం అనేది ఎప్పుడు ఏమి కదల్లా అక్కడే ఉన్నది. అట్లానే ఈ పరమాత్మ యొక్క స్వరూపము ఆ విధంగా సముద్రం అలలాగా ఇక్కడ ఉపాధి రూపాన తీరుగా పుట్టుకనేది మనకి కనపడుతూ ఉన్నది. అదే ఆ ఉపాధి పెరగటం ఏదైతే ఉన్నదో ఆ పెరగటం అనేది మనకు పోషింపబడినట్టుగా పోషింపబడటంగా మనకి కనపడుతూ ఉన్నది. ఆ పోషింపబడితేనే ఈ శరీరం అనేది మనకి కనపడుతూ ఉన్నది. తర్వాత ఏమీ లేకుండా పోవటమే ఇక్కడ లయమైపోతూ ఉన్నది అన్నమాట. మరి ఎవరు ఇక్కడ లయమైపోయారు, ఎవరు పుట్టారు? పరమాత్మ సముద్రం అనేది అక్కడే ఉంది. అట్లానే పరమాత్మ యొక్క స్థితి ఎప్పుడూ ఏమీ కదల్లా అక్కడే ఉంది. ఇక్కడ మనకి వ్యత్యాసం ఎక్కడ వస్తూ ఉన్నది అంటే మన చూపు ఏదైతే ఉందో మన చూపులో వ్యత్యాసం వస్తూ ఉన్నదన్నమాట. ఏంది ఆ చూపు? అది ఆ పుట్టుకనేది ఆ పుట్టుకకు ముందున్న స్వరూపము పరమాత్మ యొక్క స్వరూపమేను. తర్వాత పుట్టిన తర్వాత పరమాత్మ యొక్క స్వరూపమే ఈ తీరుగా పోషింపబడి పెరుగుతూ ఉన్నది. ఆ పరమాత్మ స్వరూపమే అక్కడ ఏమీ లేకుండా లయమైపోతూ ఉన్నదన్న దృష్టి మనకి ఉండనే ఉండటంలో ఇక్కడ అటువంటి దృష్టి, అటువంటి చూపు మన దగ్గర లేదు. మన చూపు, మన దృష్టి ఏ విధంగా ఉన్నది అంటే నేను పుట్టాను అంటే నేననే యొక్క విభజన అనేది, ఈ శరీరం నేననే విభజన అనేది ఎప్పుడైతే జరిగిందో మనలో, అక్కడి నుంచి మనం విడబడిపోవటం అనేది జరిగిందనమాట. విడబడి అప్పుడు నేను పుట్టాను, నేను పెరిగాను, పోషింపబడుతూ ఉన్నాను, నేను మరణిస్తూ ఉన్నాను. అప్పుడు ఎక్కడైతే మనలో విభజన జరిగిందో, మన మనోవికృతం ఏదైతే ఉన్నదో, మన మనస్సులో వికృత యొక్క విడబడ్డ వికృతం ఏదైతే ఉన్నదో అది విభజన చేసిందనమాట. ఇక్కడ ఆ విభజన చేసిన యొక్క తత్వాన్ని ఏ మానవుడైతే తెలుసుకోగలుగుతాడో, ఇది విభజన కేవలం కల్పితమే తప్ప వాస్తవికంగా విభజన అనేది ఎక్కడా జరగలేదు.
ఇక్కడ అలనేది పుట్టి పెరిగి తిరిగి బయటకు వచ్చి పోయింది అనుకునే విభజన భావం ఏదైతే ఉన్నదో అది ఇక్కడ మనకు కల్పితము. ఎందుకంటే వాస్తవికంగా విభజన లేదు. నీరు లేకపోతే అల లేదు, అట్లానే పరమాత్మ లేకపోతే ఇక్కడ పుట్టుక లేదు, మరి పోషింపబడేదానికి వేరే ఇంకొక వస్తువు లేదు, మరి ఇంకా లయమైపోయేదానికి కూడా ఇంకెక్కడ పోవాలి, అక్కడే లయమైపోవాలి. మరి ఎక్కడ ఎవరు పుట్టారో, ఎవరు పెరిగారో, ఎవరు నశించారు? కాబట్టి ఈ సృష్టి అనేది, అందుకని మన పెద్దల పూర్వీకులు ఈ సృష్టి అనేది అబద్ధము లేదు, కల్పితము. అంటే ఎక్కడ కల్పితం? పరమాత్మ యందు కల్పింపబడింది. లేకనే ఉండట్టుగా ఎక్కడ కల్పింపబడింది? పరమాత్మ యందే కల్పింపబడింది, పరమాత్మ యందే పోషింపబడింది, పరమాత్మ యందే లయమైపోతుంది ఆ కల్పింపబడ్డ వస్తువే. అందువల్ల కల్పితము అన్న విషయాన్ని మనం తరచుగా బాగుగా విచారణ చేసి ఏది కల్పింపబడింది అని మనం విచారణ చేసి ఫలానా ఈ శరీరమే నేను అనుకున్న అహంభావం ఏదైతే ఉన్నదో అది కల్పింపబడింది అన్న విషయాన్ని ముందు మనం తప్పనిసరిగా ప్రతి ఒక్కరము కూడా తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఇది కల్పింపబడింది వాస్తవమైన యొక్క పరమాత్మ స్థితి యందు అని మనం గుర్తెరగగలుగుతామో, ఆ నేననే యొక్క భావన ఏదైతే కల్పింపబడిందో దాన్ని ఎవరైతే తొలగించుకోగలుగుతారో ఇక పరమాత్మ యొక్క స్థితిని తెలుసుకునేదానికి, పొందేదానికి వేరే ఇంకొక యొక్క స్థానం అంటూ లేనే లేదు. లేనిది లేకపోతే ఉండదు, అక్కడే ఉందన్నమాట. అప్పుడు ఏది పుట్టలా, ఏది పెరగలా, ఏది నశించలా. నీరే పైకి నీరే పుట్టినట్టుగా కదిలినట్టుగా కనపడింది. ఆ నీరే కొంత దూరం ప్రయాణం చేసినట్టుగా అలా తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చినట్టు కనపడింది. తర్వాత ఆ నీరే పైకి లేచి బయట ఒడ్డున కొట్టుకుపోయింది. ఎక్కడ పోయింది? ఆ నీటిలోనే పోయింది, నీటిలోనే పుట్టింది, నీటిలోనే కదిలింది, నీటిలోనే ఏమీ లేకుండా పోయింది. నీరు అట్టాగే ఉన్నది, సముద్రం మహాసముద్రం అట్టాగే ఉంది. అదేవిధంగా పరమాత్మ ఎప్పుడూ అట్లాగే ఉండాడు సముద్రంలాగా. ఆ సముద్రంలాగా అట్లానే ఉంటే సముద్రంలో నుంచే ఈ సృష్టి అనే శరీరం అనే యొక్క నేననే భావన అనేది అందులోనే కదిలింది. అక్కడి నుంచి తర్వాత అదే కొంతకాలం నేను పుట్టి పెరుగుతున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను అని ఎన్నెన్నో చిత్ర విచిత్రాలు చిత్రించుకున్నది. తర్వాత ఏమీ లేకుండా పోయింది. ఇదే సృష్టి స్థితి లయాలు అంటే. ఇవన్నీ కూడా సముద్రానికంటే వేరు ఏ విధంగా లేదో అలా అదేవిధంగా పరమాత్మ కంటే ఈ సృష్టి కానీ స్థితి కానీ లయం కానీ వేరంటూ లేనే లేదు. మొత్తం కూడా సమస్తం మొత్తం కూడా పరమాత్మ యొక్క స్వరూపమేను.
అందువల్ల అటువంటి స్థితిని మనం సంపాదించాలి, సాధించాలి అన్నప్పుడు అసలు వాస్తవమైన అదే స్థితి మనం కూడా. మరి అదే స్థితి మనం కూడా అయితే మనం ఎక్కడున్నాము అంటే, ఈ స్థితి నుండి ఎక్కడైతే కల్పింపబడిందో, అంటే ఎక్కడైతే వేరయిందో, విభజన జరిగిందో, విభజన జరిగిన కాడి నుంచి ప్రయాణం చేసే ఈ ప్రపంచం అని అక్కడి నుంచి కనపడే దృశ్యరూపకం మొత్తం కూడా విభజన జరిగిన కాడి నుంచి అనేకంగా గోచరించి అనేక రకాల కర్మలుగా అనేక రకాల చిత్ర విచిత్రాలుగా జరిగిన యొక్క ప్రయాణమే ఇక్కడ ఈ సృష్టి స్థితి లయాలో. అది మనం నిజం అనుకుంటున్నాం కాబట్టి ఆ నిజంలోనే మనం నిజం అనుకున్నా అబద్ధం అనుకున్నా ఆ దృశ్య కల్పింపబడింది ఏదైతే ఉన్నదో అది కల్పింపబడి ఆ సముద్రంలోనే కల్పింపబడి సముద్రంలోనే నీరుగానే మళ్ళీ కల్పింపబడి నీటిలోనే కలిసిపోయినట్టుగా ఈ శరీరం అనేది కల్పింపబడ్డ శరీరం ఏదైతే ఉన్నదో ఆ పరమాత్మ యందే కల్పింపబడి పరమాత్మ యందే పోషింపబడి పరమాత్మలోనే విలీనమైపోతూ ఉన్నదన్నమాట. ఇక ఇంతకన్నా వేరే వస్తువు ఇంకొకటి లేనే లేదు. ఇప్పుడు మనం ఏ సాధన చెయ్యాలి, ఏ సాధన చేస్తే దైవాన్ని మనం పొందగలుగుతాము, ఏ సాధన చెయ్యాలి అంటే మనము లేకనే ఉన్నట్టుగా కల్పింపబడ్డ వస్తువు, విభజన జరిగిన యొక్క వస్తువు నిజము అనుకొని దీనమ్మట ప్రయాణం చేసింది ఏదైతే ఉన్నదో మనమే ప్రయాణం చేశాం. ఆ ప్రయాణం చేసిన దాన్ని తొలగించుకునే దానికి సంబంధించిన చేసేదే ఇక్కడ సాధన. ఎప్పుడైతే అది సంపూర్తిగా నేను అనేది లేదు అని సంపూర్తిగా తొలగిపోతుందో, ఆ తొలగిపోయిన మరుక్షణమే సర్వసమానంగా ఉండే పరమాత్మ యొక్క స్థితి అక్కడే ఉన్నది. అందువల్ల పరమాత్మ యొక్క సృష్టి స్థితి లయాలయందు కనపడుతూ ఉన్నాడు, అవతరించుతున్నారు, అవతరించినట్టుగా మనకి గోచరించుతూ ఉన్నారు అని అంటే ఏ విధంగాను అంటే అక్కడ విభజన జరిగిన కానించి గోచరించుతూ ఉండటం అనేది జరుగుతూ ఉన్నది. కానీ ఆ విభజన మనమే జరిగింది, మనలోనే జరిగింది, మనమే విభజన నిజమనుకొని ఆ విభజన జరిగిన కానించి మనం ఈ ప్రపంచాన్ని అనేకంగా పడి దీంట్లో కొట్టుమిట్టులాడుతూ ఉన్నాము అన్న విషయాన్ని ముందు మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఆ తెలుసుకునేదానికి సంబంధించిన చేసే సాధనే ఇక్కడ భగవంతుని మార్గములో ప్రయాణం చేసే సాధన. అది ఏదైనా సరే ప్రతి ఒక్కరికి కూడా ఎంత దృఢతరంగా ఎంత పట్టుదలతోటి మనం దృష్టిని కేంద్రీకృతం చేస్తామో అంత తొందరగా విషయాన్ని మనం సేకరించటం జరుగుద్ది. అంత తొందరగా దాని యొక్క ఫలితం అనేది మనకు లభ్యమవుతూ ఉంటుంది. అట్లానే ఈ దైవ మార్గంలో కూడా మనం ఏదైతే ఏ స్థానాన్నైతే వదిలి ఈ లేకనే ఉండట్టుగా కల్పింపబడ్డది ఏదైతే ఉందో దాన్ని ఎట్లా కల్పింపబడ్డ తర్వాత ఎట్లా ప్రపంచం వైపు నిజమని ప్రయాణం చేసి అనేకత్వంలో కొట్టుకుపోతూ ఉన్నామో అది ఒక్కొక్క దాన్ని లేదు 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 అని విచారించుకుంటూ ఎక్కడైతే కల్పింపబడ్డ స్థానం ఉందో ఆ స్థానాన్ని కానీ మనం చేరుకోగలిగాము అంటే వాస్తవకంగా ఇక పరమాత్మ తప్ప రెండే వస్తువు అంటూ లేనే లేదు అని మనకి ఈ విధంగా పెద్దలు చెప్తూ ఉన్నారు. ఓం తత్సత్.